రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో గ్రామ పంచాయతీ మూడో విడత ఎన్నికల గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో గ్రామ సర్పంచ్ అభ్యర్థి వడ్డెర ఎల్ఎం నామినేషన్ వేయుట కొరకు ముందుగా వడ్డెర కుల బాంధవులు గ్రామస్తులతో కలిసి నామినేషన్ వేయుటకు డప్పు చప్పులతో ఆటపాటలతో ర్యాలీగా బయలుదేరి ఎల్ఎం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లింగన్నపేట గ్రామ అభివృద్ధికి పాటుపడతామని గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో గ్రామస్తులు, కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా యొక్క నమస్కారం. స్థానిక ఎలక్షన్లు వచ్చినందువలన, సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినందువలన నేను ఇట్లెల్లయ్య అను లింగన్నపేట గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అక్కలకు, అమ్మలకు, చెల్లెళ్ళకు, నా తమ్ములకు, యూత్కు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఎల్లవేళ నేను సర్పంచ్గా గెలిస్తే ఎల్లవేళగా మీ సేవ చేస్తానని నేను నామినేషన్ వేయడానికి నేను ముందుకు వస్తున్నాను. గ్రామ అభివృద్ధి కోసం నేను ఏ పనులైనా లీగల్గా నేను పనులు చేస్తానని నేను ముందుకు వస్తున్నాను. అందరిగా నాకు ఆశీర్వదించగలని నా యొక్క మనవి.